గురించి విన్నారు. కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి. సిఓపిడి అంటే మన అందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాము. సో అది లేదంటే ఫైబ్రోసిస్. ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్.
టీబీ ఇంకా మన కంట్రీలో ఇంకా తగ్గలేదు.
ఏం చేస్తావు? మర్చిపోయినా.
ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్ తీసుకుంటే ఒక 3.9% ఇంక్రీజ్ అయింది మళ్ళీ టీబీ.
ఆగం ఆగం.
ఆ టీబీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్లో కాంప్లికేషన్స్ అవుతాయి, లంగ్ డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. అలాంటి కండిషన్స్లో సర్జరీ చేస్తాం. ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయిందా ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి? అప్పుడు వస్తుంది the word called.